రేయ్, కోళ్ళు కూసిడి అయిపోయింది, కూసిన కోళ్ళు కోసుకొని తినడం కూడా అయిపోయింది, లేకరా.
సంక్రాంతి వచ్చిందంటే మనకి ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే మాత్రం రెండే రెండండి. అవి ఒకటి సంక్రాంతి బరిలో దిగి కత్తులతో రక్త చరిత్ర సృష్టించే కోడి పందాలు, ఇంకోటి వెండి తెర వెలుగుల ప్రపంచం
చూడు మగరాయిలాగా. రేయ్, ఏంట్రా ఇది?
మీరంతా ఆడపిల్లలా? కొంచెం కూడా సిగ్గు లేకుండా ఎందుకు గోల్ చేస్తున్నారు? కుదిరే కూర్చోలేరా?
ఎవడాడు? ఏ ఏంటి నువ్వు పెద్ద హీరోవా? బాక్స్.
సినిమాలు. పండక్కి ముందు పదిహేను రోజులు, తర్వాత పదిహేను రోజులు, ఇలా మొత్తం నెల రోజులు మనకి సందడే సందడి. అటేమో పందెంకోళ్ళు, డేగ, కాకి, నెమలి, పర్ల, చవల, సేతువ, కుక్కిరాయి, పచ్చకాకి, రసంగి, కౌజు, మైల, ఎరుపుగౌడు, తెలుపుగౌడు అని ఇలాంటి పేర్లతో పిలుచుకుంటారు. సంవత్సరమంతా వాటిని ఒరేయ్ నేను నా కోడిని బాదం పప్పుతో పెంచానురా అని ఒకడు, నేను జీడి పప్పు పెట్టి పెంచానురా అని ఇంకొకడు, ఇలా పోటీ పడి మరీ పెంచుతారు. ఇక సంక్రాంతి ముందు నుంచే నువ్వా నేనా అంటూ బరిలోకి దిగి అక్కడ చెలరేగే చిన్న చిన్న గొడవలొచ్చిన పోలీసులు చేలెంబడి తోటలెంబడి పరుగులు పెట్టించిన మళ్ళీ అందరూ కలిసిపోయి ఎరా ఎరా అనుకుంటారు. మరి కోడి పందాల గొడవ అలాగుంటే ఇటేమో సినిమా వాళ్ళు సంక్రాంతి టార్గెట్ పెట్టుకుని సంక్రాంతికి ముందు నా బొమ్మ ఈ పండక్కి ఖచ్చితంగా పడిపోవాలని ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరోస్ ఇలా నాది ముందంటే నాది ముందని పోటీ పడుతుంటారు. ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలు చూస్తే ఈగల్ సినిమా బరిలోంచి తప్పుకుంది. గుంటూరు కారం, హనుమాన్, నా సామి రంగ, సైంధవ్ సినిమాలు బరిలో ఉన్నాయి. ఇలా పెద్ద సినిమా చిన్న సినిమా అని బరిలోకి దిగి ఒక చిన్న రచ్చ
నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకు నిజం ఉంటుంది, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది. ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలో ఆడే హీరో.
చెలరేగుతుంది. ఇంకప్పుడు వస్తారా యూట్యూబర్స్, సోషల్ మీడియా వాళ్ళు, వాళ్ళకింకా కోతికి కొబ్బరి చిప్పు దొరికినట్టే. ఇంక వాళ్ళు పెట్టే టైటిల్స్ కి చిన్నపాటి రచ్చ కాస్త చిలికి చిలికి గాలివాన అయిపోద్ది. అప్పుడు మళ్ళీ సినిమా పెద్దలు ప్రెస్ మీట్ పెట్టి మరి మా మధ్య ఎటువంటి గొడవలు లేవు, మరి సంక్రాంతి అంటే చిన్నపాటి పోటీ తప్పదు,
సినిమా మొదలెట్టాడంటే ఏ స్టారు లేడు ఇక్కడ. నంబర్ వన్ చిరంజీవి.
ఇప్పుడు అవన్నీ సద్దుమణిగాయి, ప్లీజ్ సోషల్ మీడియా వాళ్ళకి ఫ్యాన్స్ కి ఎటువంటి లేనిపోని పుకార్లు రేపొద్దు అని చెప్పేదాకా తీసుకెళ్తారు. దీనివల్ల సినిమా వాళ్ళకి లాభమే వస్తుంది. ఎందుకంటే వాళ్ళ వల్లనే కదా ఫ్రీ పబ్లిసిటీ దొరుకుతుంది.
ఈ మీడియానే అంత ప్రసాద్ గారు. పదివేల మందికి బట్టలు పంచండి, పదివేల మందికి బట్టలు పంచిన యూకే గ్రూప్ అధినేత అని చెప్పి స్క్రోలింగ్ లో ఇంతే వేస్తాడు.
అదే ఒక ఆడదాన్ని చీర పట్టుకులాగండి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా చూపిస్తానే ఉంటారు.
అయితే ఈసారి హనుమాన్ సినిమా మాత్రం ఈ రచ్చలో హైలైట్గా నిలిచి సినిమా థియేటర్లు సరిగా లేక అసంతృప్తితో బరిలోకి దిగింది. అయితే ఈ సినిమా పాన్ ఇండియా మూవీ కావటం విశేషం. మొదటి నుంచి మంచి టాక్ తెచ్చుకుని ఇప్పటికీ ఇండియా మొత్తం రచ్చలేపుతుంది. ఈ సినిమా పదిహేనవ రోజుకి మొత్తం రెండు వందల యాభై కోట్లు సాధించి మొదట రచ్చలో హైలైట్గా నిలిచి హిట్ తెచ్చుకుని కూడా హైలైట్గా నిలిచింది. మరి ఇదండి ఈసారి సంక్రాంతి ఎంటర్టైన్మెంట్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఒక్క లైక్ వేసుకోండి.